ప్రియ సోదరులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రపంచం వేగంగా అభివృద్ధి చెందుతుంది. మనిషి జీవనశైలి, ఆచార వ్యవహారాలలో ఎంతో అభివృద్ధి సాధించాడు. నిన్నటి వరకు సైకిల్ పెడల్ తొక్కుకుంటూ ప్రయాణించిన మనిషి ఇప్పుడు పెట్రోల్ లేకుండానే ఎలక్ట్రానిక్ వాహనంపై దూసుకుపోతున్నాడు. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటేనే ఎంతో గర్వంగా భావించబడేది. కానీ ఇప్పుడు అభివృద్ధి కలర్ టీవీని ఇంటి గోడల దాకా తీసుకువచ్చింది. అభివృద్ధి మరో అడుగు ముందుకు వేసి ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ను తప్పనిసరిగా చేసింది. ఒక పూట తినటానికి తిండి లేకపోయినా పర్వాలేదు, కానీ ఫోన్ లేకుండా ఒక్కరోజు గడవని పరిస్థితి. టీవీలలో ప్రసారమయ్యే అనైతిక సంబంధాల కథనాలను ఇంటి పెద్దలు తీవ్రంగా నిరసించేవారు. సీరియళ్లలో, సినిమాల్లో కొన్ని అసభ్యకర సన్నివేశాలు వచ్చినప్పుడు టీవీని ఆపేసేవారు. కానీ ఇప్పుడు టీవీ తానే మూసుకుపోయింది. ఇంటి గోడలపై వేలాడుతున్న టీవీలపై ధూళి పేరుకుపోతుంది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ తమకు ఇష్టమైన కార్యకలాపాలను తమ తమ మొబైల్ ఫోన్లలో చూసుకుంటున్నారు. యువత ఏం చూస్తున్నారు? పిల్లలు ఏం చూస్తున్నారు? యువతులు ఏం చూస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం లేదు. స్మార్ట్ ఫోన్ మితిమీరిన స్వేచ్ఛను ఇచ్చింది. ఈ స్వేచ్ఛ వాట్సాప్ మెసేజ్లు, సోషల్ మీడియా, చాటింగ్ యాప్లు ప్రపంచాన్ని ఒక చిన్న కుగ్రామంలా మార్చివేశాయి. ఇన్స్టాగ్రామ్ ప్రేమలు దేశాల హద్దులు దాటించాయి. ఫలానా ఫారిన్ యువకుడు ఇండియాకు వచ్చి మన ఊరి అమ్మాయిని భారత సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నాడు అనే వార్తలు ఫోటోలతో సహా వార్తాపత్రికల్లో రావటం దీని ప్రభావమే. అయితే పెరుగుట విరుగుటకే అన్న సామెత చందంగా మారింది నేటి పరిస్థితి. గత ఐదేళ్లలో 5 రాష్ట్రాల్లో 785 మంది భర్తలను భార్యలు హత్య చేశారు. ఇది National Crime Record Bureau NCRB నివేదిక. ఇప్పటి వరకు స్త్రీలపై జరిగే అఘాయిత్యాల కథనాలు వినేవాళ్ళం. కానీ తామేమి తక్కువ కానట్లు ఇప్పుడు ఆ నేరాల జాబితాలో యువతులు, గృహిణులు కూడా చేరిపోతున్నారు. మొన్న ఆ మధ్య సికింద్రాబాద్లో 10వ తరగతి విద్యార్థిని తన ప్రేమికుడి సహాయంతో తన తల్లిని హత్య చేయించింది. రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. భార్యలు తమ ప్రేమికుల సహాయంతో లేదా రెంటుకు గూండాలను పెట్టించి భర్తలను హత్య చేయించడం లాంటి వార్తలు మన కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఈ వార్తలు దినపత్రికల్లో ప్రముఖంగా వస్తున్నాయి. సమాజం ఒక కొత్త భయంకర దిశలో ప్రయాణం సాగిస్తుంది. రాత్రి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో పట్టపగలే అన్నీ జరిగిపోతున్నాయి. ఈ 785 హత్యలలో అత్యధికంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మహారాష్ట్రలో జరిగాయి. నేరాలకు కారణాలు వ్యాపార లావాదేవీలలో మోసం, అక్రమ సంబంధాలు, ప్రతిష్ట సంబంధిత సమస్యలు.
ఈ నివేదికలో పురుషులు కూడా గృహహింసకు బలవుతున్నారనే అంశాన్ని కూడా ఎన్సీఆర్బి ప్రస్తావించింది. అభివృద్ధితో పాటు నేరాలు కూడా పెరుగుతున్నాయి. ఇంటర్నెట్ విప్లవంతో నేరాలు విస్తృతమయ్యాయి. సోషల్ మీడియా ద్వారా ఏర్పడే పరిచయాలు ప్రేమగా మారి ఆ తర్వాత సహజీవనం, ఆపై వివాదాలు ముదిరి హత్యలకు దారితీస్తున్నాయి. ఈ విషయంలో పురుషులు, మహిళలు ఇద్దరూ బాధితులే. ఒకప్పుడు సినిమా కథల్లో చూసే సంఘటనలు ఇప్పుడు నిజ జీవితంలో జరుగుతున్నాయి. ఇంకో సంఘటన ఏమిటంటే, ఒక 55 ఏళ్ల వ్యక్తి కొన్ని సంవత్సరాల క్రితం ఒక మహిళను పెళ్లి చేసుకున్నాడు. అతను తాగి వచ్చి ప్రతిరోజు భార్యను కొట్టేవాడు. అతని అత్యాచారాల కారణంగా భార్య చివరకు ఓ రోజు రాత్రి రాళ్లతో అతన్ని కొట్టి హత్య చేసింది. ఆ తర్వాత ఆమె స్వయంగా పోలీసులకు లొంగిపోయింది. ఇలాంటి ఘటనలను చూసి మనం బాధపడాలో సానుభూతి చూపించాలో అర్థం కాని పరిస్థితి. గతంలో కొంతమంది పురుషులు భార్యలను కించపరిచేలా ప్రవర్తించేవారు. శారీరకంగా, మానసికంగా చిత్రహింసలకు గురి చేసేవారు. రాత్రి మద్యం సేవించి భార్యలను దారుణంగా హింసించేవారు. అనేక హత్యలు, నేరాల్లో పురుషులే భాగస్వాములయ్యేవారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. సున్నిత మనస్కులైన స్త్రీలు సైతం హంతకులుగా మారిపోతున్నారు. వీళ్ళు మారటానికి సీరియళ్లు, సినిమాలు కూడా ప్రభావం చూపిస్తున్నాయి. ఒక సీరియల్ ఏమిటంటే పతి పత్ని ఔర్ ఓ, అంటే భార్య, భర్త మరియు అతను. ఇలాంటి సీరియళ్లు, సినిమాలు చాలా అందంగా కొన్ని విషయాలు చూపిస్తున్నాయి. ఈ సీరియళ్లు, సోషల్ మీడియా ప్రభావం సమాజాన్ని అనాగరికంగా మార్చేస్తున్నాయి. వీటి ప్రభావం వల్ల అనేక అనైతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటి వల్ల నేర ప్రవృత్తి పెరిగే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరొక అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.